మనిషివేనా నువ్వు? మనసున్న మనిషివేనా నువ్వు? మనిషినంటావు, మనీషి గురించే ఆలోచిస్తావు. మాటలేమో కోటలు దాటుతాయి, చేతలేమో గడప కూడా దాటదు. ఉన్నదాంతో సంతృప్తి చెందవు, లేని దానికోసం ప్రాకులాడుతావు. ఇంట్లో కూడు బానే ఉన్నా బయటి కూడు కోసం ఆవురావురంటావు. మనిషికి క్యారెక్టర్ ముఖ్యమంటావు, క్యారెక్టర్ లేని పనులు చేస్తుంటావు. పైన పటారం, లోన లొటారం, పేరుకు గొప్ప, పెంటకు దిబ్బ. అమ్ముడు తక్కువ, ఆరాటం ఎక్కువ, చెప్పుడెక్కువ, చేసుడు తక్కువ. ఆకార పుష్టి, నైవేద్య నష్టి. డ్యూటీ ముఖ్యమంటావు, సక్రమంగా నిర్వర్తించమంటావు, ఎప్పుడూ బాధ్యతల నుండి పారిపోదామని చూస్తుంటావు. డ్యూటీని నిర్లక్ష్యం చేస్తావు. మనిషి బారెడు, తెలివి మూరెడు. సత్యమంటావు, అసత్యం ఆడుతావు. మాటలేమో మంచివి, చేష్టలేమో చెడ్డవి. మిడిమిడి జ్ఞానంతో మూర్ఖుడిగా ఉంటావు. ఆ జ్ఞానిని అంటావు, అజ్ఞానిగా ఉంటావు. నేను యాక్టివ్ అంటావు, డియాక్టివ్గా ఉంటావు. కానీ ఎప్పుడు ప్యాసివ్గా కనపడతావు. అన్నీ న్యాయం అంటావు, అన్యాయమే చేస్తావు. వివేకినంటావు, అవివేకిగా మాట్లాడతావు. ఏమీ నీకు తెలవకున్నా ఏమీ నీకు తెలవకున్నా అంతా నాకు తెలుసంటావు. నీకేమీ రాకున్నా ఏమేమో చెప్తావు. ఎన్నడు మారుతావు నువ్వు? ఎప్పుడు మారుతావు నువ్వు? ఎట్లెట్లా మార్చాలి నిన్ను? కాదు, మనిషి అసలే కాదు నీవు. మనిషి రూపంలో కనిపించే మాయగాడివి, మేలి ముసుగేసుకున్న మోసగాడివి నీవు.